ఓం నమ శివాయ. ఓం శ్రీ బాలత్రిపుర సుందరి సమేత త్రిపురాంతకేశ్వర స్వామి, శ్రీశైల తూర్పు ముఖద్వారం త్రిపురాంతకం, ప్రసిద్ధి చెందిన శైవక్షేత్రం త్రిపురాంతకం. త్రిపురాసులను సంహరించినటువంటి పరమశివుడు త్రిపుర సంహారం చేసినటువంటి ప్రసిద్ధ పుణ్యక్షేత్రం త్రిపురాంతకం. ఈ త్రిపురాంతక పుణ్యక్షేత్రంలో మహాశివరాత్రిని పురస్కరించుకొని సీనియర్ విభాగం ఒంగోలు జాతి పశు ప్రదర్శన గత సంవత్సరం నుంచి ప్రారంభించాము. ఈ సంవత్సరం కూడా నిర్వహించబోతున్నాము.
మళ్ళీ దీని మీద ఇంకా పనిందిలే.
ప్రకాశం జిల్లా ప్రసిద్ధ పుణ్యక్షేత్రము త్రిపురాంతకం. త్రిపురాంతక పట్టణంలోని త్రిపురాంతకేశ్వర స్వామి దేవస్థానం ప్రాంగణంలో ఈ యొక్క ఒంగోలు జాతి పశు ప్రదర్శన ఏర్పాటు చేయడానికి త్రిపురాంతక గ్రామ సభ్యులు, కమిటీ, రైతులు, పెద్దలు అందరూ నిర్ణయించుకున్నారు. మీ అందరికీ తెలుసు, గత సంవత్సరం మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని త్రిపురాంతకేశ్వర స్వామి వారి యొక్క రథోత్సవ శుభ సందర్భంగా జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజుల బల ప్రదర్శన సీనియర్ విభాగం నిర్వహించాము. చాలా అంగరంగ వైభవంగా, చాలా విజయవంతంగా ప్రదర్శన జరిగింది. అదే స్ఫూర్తితోటి ఈ సంవత్సరం నుంచి 3 విభాగాల్లో ప్రదర్శన నిర్వహించాలని అనుకున్నాము. అయితే కమిటీ సభ్యులు, రైతులందరూ కొంచెం వ్యవసాయ పనుల్లో నిమగ్నమై ఉండటం వల్ల ఈ సంవత్సరం కుదరలేదు. అది ముందు ముందు రాబోయే రోజుల్లో ఈ త్రిపురాంతక పుణ్యక్షేత్రం నుంచి 3 సైజుల ప్రదర్శన పెట్టాలనే ఆలోచన, అభిలాష అందరికీ ఉంది. అయితే ఈ సంవత్సరానికి పోయిన సంవత్సరం లాగే ఈ సంవత్సరం ఫిబ్రవరి 28వ తారీఖు స్వామివారి యొక్క రథోత్సవం తిరునాళ్ళ రోజు సీనియర్ ఒంగోలు జాతి పశు ప్రదర్శనకు ఏర్పాట్లు చేయడం జరుగుతూ ఉంది. దేవస్థానం తరపున ఈ యొక్క ప్రాంతం, ఈ భూమి ఏదైతే ఉందో ఈ భూమిని పర్మనెంట్గా ఎద్దుల పందాల నిర్వహణ కోసం ఎవరున్నా భవిష్యత్తులో ఎవరు నిర్వహించాలనుకున్నా, ఏ కమిటీ ఉన్నా, ఎవరున్నా, ఏ పార్టీతో సంబంధం లేకుండా ఎవరైనా సరే ప్రదర్శన నిర్వహించడానికి పర్మనెంట్గా ఈ యొక్క కోర్టును దీన్ని సిద్ధం చేస్తున్నారు. ఈ యొక్క ఏర్పాట్లలో కృషి చేస్తున్నటువంటి వారు రామిరెడ్డి గారు, రామారావు గారు. ఈ యొక్క కోర్టుకి
అశోక్ రెడ్డి నా పేరు
కావాల్సినటువంటి ఏర్పాటు అంటే ఈ యొక్క గ్రావెల్ మొత్తం సదరం చేయడం, ఈ కొండని దీనికి కావాల్సిన గ్రావెల్ తోలటము, రోడ్డు రోడ్లతో తిప్పటము, దీనికి కావాల్సిన మొత్తం కూడా సొంత ఖర్చుతోటి నిర్వహిస్తున్నారు అశోక్ గారు. ఆయన యొక్క వాహనాలు ఉన్నాయి ఆయన దగ్గర, ఈ డోజర్లు ఇవన్నీ వాటితోటి ఎంత చదును చేసి శుభ్రం చేసి స్వయంగా దేవస్థానానికి అంటే ఈ యొక్క ప్రదర్శనకు కావాల్సిన తన వంతు సహాయం చేస్తున్నాడు.
పెద్ద పోత అశోక్ రెడ్డి.
ఆయనకి ప్రత్యేక అభినందనలు మిత్రమా అశోక్. అట్లాగే సుబ్బారావు గారు, ఏడుకొండలు, మన ముఖ్యంగా యువకుడు గోవింద్ మీ అందరికీ తెలుసు, లాస్ట్ ఇయర్ కూడా వీళ్ళంతా కూడా నాగేశ్వరరావు, వీళ్ళంతా కూడా కృష్ణారెడ్డి అందరూ నిరంతరం ఇక్కడ ఉండి, అందరూ నిరంతరం ఇక్కడ ఉండి పర్యవేక్షణ జరుపుతూ ఉన్నారు.
నాగేశ్వరరావు, కృష్ణారెడ్డి, చంద్రశేఖర్ రెడ్డి పేరు కూడా చెప్పండి. చంద్రశేఖర్ రెడ్డి.
వీళ్ళ వెనక ఇంకా పెద్దలు ఉన్నారు, చంద్రశేఖర రెడ్డి గారు, ఇంకా చాలామంది ఇలాంటి పెద్దలందరూ ఉన్నారు. అందరూ కలిసి ఈ ప్రదర్శన జరగాలి, త్రిపురాంతకం నుంచి ప్రతి సంవత్సరం పోటీలు నిర్వహించాలనే అభిలాషతోటి శ్రమిస్తూ ఉన్నారు. ఈ యొక్క ఏర్పాట్లకు గాను మళ్ళా కొంట మల్లవరం నుంచి బోటిరెడ్డి గారు వస్తూ ఉంటారు, ఆయన కూడా చూసుకుంటూ ఉంటారు. అట్లాగే కోర్టు రిఫరీగా శ్రీనివాసరెడ్డిని తీసుకున్నాను ఎకరంపల్లి నుంచి, ఆయన కూడా వచ్చి గమనిస్తూ ఉంటాడు. నేను స్వయంగా వచ్చి కోర్టు పర్యవేక్షణ, కోర్టు ఈ నేల, ఈ మట్టి, సాయిలు ఎలా ఉందని గమనించుకొని వాళ్ళ నా నాలెడ్జ్ ప్రకారం ఉన్నటువంటి నా నాలెడ్జ్ తోటి తగిన సూచనలు ఇస్తూ ఈ విధంగా కోర్టు ప్లాన్ చేస్తున్నాము. మంచి కోర్టును ప్లాన్ చేసి ఎద్దుల వాళ్ళకి చక్కటి కోర్టుని అందించాలనేది మా యొక్క ముఖ్య ఉద్దేశం. ఎద్దులు కానీ ఎద్దుల యొక్క ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకొని కోర్టు బాగుండాలనేది నా యొక్క ప్రధాన ఉద్దేశము. సో దాని ప్రకారం కోర్టు నిర్మాణం జరుగుతూ ఉంది. ఈ ప్రదర్శనకు రాబోయే మహాశివరాత్రి ఫిబ్రవరి 28వ తారీఖు ఈ యొక్క ప్రదర్శనకు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఒంగోలు జాతి పశు పోషకులు, సీనియర్ విభాగంలో ఎద్దులు పెంచుతున్న రైతులు అందరూ కూడా విచ్చేసి ఈ ప్రదర్శనలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కమిటీ తరఫున ఆహ్వానిస్తున్నాను. అలాగే మన కమిటీ పెద్దలు రామిరెడ్డి గారు, రామారావు గారు, మన గోవిందు, కృష్ణారెడ్డి, సుబ్బారావు గారు అందరూ కూడా ఈ యొక్క ప్రదర్శన విజయవంతం కావాలని వారు కూడా ఆహ్వానిస్తున్నారు. Thank you అండి.
త్రిపురాంతకం మండలం, ప్రకాశం జిల్లా త్రిపురాంతకేశ్వర స్వామి గుడి రథోత్సవం సందర్భంగా, తిరునాళ్ళ రథోత్సవం సందర్భంగా ఒంగోలు జాతి ఎడ్ల ప్రదర్శన జరుగుతున్నాయి. ప్రతి తెలుగు రాష్ట్రాల రెండు రాష్ట్రాల నుంచి సీనియర్ విభాగం నుంచి ఇక్కడ ఎద్దుల పోటీలు జరుగుతున్నాయి. ప్రతి ఒక్కరూ ఎడ్ల సీనియర్ విభాగం వాళ్ళు పాల్గొనాల్సిందిగా కోరుతున్నాం. అలాగనే ఈ పోయినసారి మేము కొత్తగా ఎడ్ల పందాలు ఏర్పరిచినాము. 3 విభాగాలుగా చేద్దాం అనుకున్నాము. పోయినసారి చేయలేక ఒక విభాగంలోనే చేశాము. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఒక సీనియర్ విభాగంలోనే చేసాము. కొంచెం పరిస్థితుల వల్ల అందరం కలిసికట్టుగా ఇక్కడ పార్టీల అతీతంగా కూడా మొత్తం అందరం కలిసి చేస్తున్నాం. ప్రతి స్థలం ఇచ్చిన దాతలు కొంతమంది ఉన్నారు. అలాగనే మాకు గ్రౌండ్ ఒక అబ్బాయి పెద్దపోత అశోక్ రెడ్డి అని ఆ కుర్రోడే స్వయంగా దీన్ని తీసుకొని కోర్టు వరకు చాలా దాదాపుగా ఒక 1.5 లక్ష కూడా ఖర్చు అవుతుంది ఆ అబ్బాయికి. స్వయం ప్రతిపాదంగా ఆ అబ్బాయి చేశాడు కోర్టు. అలాగనే మా కమిటీ సభ్యులము ఇంకా కొంత అందరం కలిసికట్టుగా బాగా గ్రామ పెద్దలు అందరూ కలిసి చేశాము. ఇంకా మున్ముందు కూడా ఇంకా పెంచి దీన్ని డెవలప్ చేద్దామని కమిటీ సభ్యులు అందరూ నిర్ణయించుకున్నాము. ఫ్యూచర్లో దీన్ని ఉత్తరోత్తర ఇంకా నడిపించి మున్ముందుగా నడిపించి బాగా జరుపుతామని కమిటీ సభ్యులు అందరూ కూడా నిర్ణయించుకున్నాం. స్టాండర్డ్గా ఒక నిర్ణయం కూడా కోర్టు దీని స్థలము మొత్తం సేకరించాము. ఇక్కడికి వచ్చిన మాకు సలహాదారుడిగా ఆయన రాజుగారు, అలాగే బోర్డు రెడ్డి వీళ్ళందరూ మాకు సహకరించి కోర్టు సూచనలు కానీ అన్నీ చేశారు. ఇది దీన్ని బాగా జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.
సో ఫ్రెండ్స్, ఇది కోర్టు. మామూలుగా ఇది కొండ స్వామివారి దేవస్థానం, అది మీకు కనిపిస్తూ ఉంది. త్రిపురాంతకేశ్వర స్వామివారి దేవస్థానం కొండపైన త్రిపురాంతకేశ్వరుడు కొలువుదీరున్నాడు. ఆ త్రిపురాంతకేశ్వర స్వామి కొండపైకి వెళ్ళే దారి పక్కనే రెడ్డి సత్రం పక్కన ఈ గ్రౌండ్ ఉంది. ఈ గ్రౌండ్ అంటే ఇది ఒక కొండ వాలుగా ఉంది. దీన్ని చదును చేసి చక్కగా బాగా ఫ్లాట్గా చేయడం జరిగింది. అయితే నేను ఇప్పుడు దీనికి నేను ఇచ్చిన సూచన ఏంటంటే, కింద చిన్న చిన్న రాళ్ళు ఉన్నాయి, కొంచెం చిన్న ముక్క రాళ్ళ ముక్కలు ఉన్నాయి. నేల చూడండి మెత్తగా ఉంది. బండ తిరిగితే నేల ఇలా లేస్తుంది కాబట్టి దీనిపైన మొరసరాయి తోలించమన్నాను. సన్న మొరస తోలించేసి మొత్తం ఒక మూర పొడుగు మూర ఎత్తున సన్న మొరస తోలించి దాన్ని రోలింగ్ చేయడం జరుగుతుంది. తర్వాత అప్పుడు చాలా చక్కటి కోర్టు ఏర్పాటు జరుగుతుంది. సో తగిన సలహాలు సూచనలతోటి ఈ కోర్టు నిర్మాణం చేస్తూ ఉన్నాను. సో ఈ కమిటీ పెద్దలందరూ కూడా వారు ఫస్ట్ నుంచి గత సంవత్సరం పందెం నిర్వహించాలని చెప్పి వాళ్ళు ఎలా అయితే నన్ను ఆహ్వానించి కమిటీలో ఒక సలహాదారు, ముఖ్య సలహాదారుగా తీసుకొని నా యొక్క సలహా సూచనలతోటి పోటీలు ప్రారంభించారు. ఎలా ప్రారంభించారో గత సంవత్సరం నుంచి ఇక ప్రతి సంవత్సరం కూడా ఇలాగే వీరికి నా యొక్క తోడ్పాటు ఇవ్వడం జరుగుతుంది. నాకు ఇష్టదైవం త్రిపురాంతకేశ్వర స్వామి ఇచ్చినటువంటి అవకాశంగా గత సంవత్సరం మీకు చెప్పాను. అలాగే ఆ యొక్క ప్రదర్శనకు కావాల్సిన ఏర్పాట్లన్నీ చేయించడం జరిగింది. దగ్గరుండి 2-3 సార్లు వచ్చేసి త్రిపురాంతకం. సో అదే స్ఫూర్తి, అదే దీనిలో ఇక ప్రతి సంవత్సరం ఈ యొక్క ప్రదర్శనలో నిర్వహించాలని నా వంతు సహాయ సహకారాలు ఈ త్రిపురాంతకేశ్వర స్వామి పుణ్యక్షేత్రంలో జరిగే ఈ ఒంగోలు జాతి పశు ప్రదర్శనకు ఎప్పుడూ వారికి ఉంటాయని చెప్పి నేను తెలియజేసుకుంటూ, దీన్ని మీ అందరికీ తెలుసు, ఎన్నో ప్రదర్శనలు మనం దగ్గరుండి నిర్వహించి, అంటే వాటికి కావాల్సిన ఏర్పాట్లన్నీ దగ్గరుండి చూసుకొని విజయవంతంగా నిర్వహించాము. సో గత సంవత్సరం త్రిపురాంతకేశ్వర స్వామి క్షేత్రంలో సీనియర్ విభాగ ప్రదర్శన విజయవంతంగా జరిగింది. అదే స్ఫూర్తితోటి ఈ సంవత్సరం ఇక కంటిన్యూగా నిరాటంకంగా ఈ ప్రదర్శనలు జరగాలని కోరుకుంటున్నాను. దానికి కావాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ మనం ఎప్పుడూ వీరికి అందుబాటులో ఉంటూ మా యొక్క ప్రకాశం జిల్లాలో ప్రసిద్ధ పుణ్యక్షేత్రం నుండి ఈ త్రిపురాంతక క్షేత్రం నుంచి ప్రదర్శనలో ఒక మంచి రెండు తెలుగు రాష్ట్రాల్లో మంచి పేరు తెచ్చుకునే గొప్ప ప్రదర్శనలుగా రూపొందించాలని నా యొక్క కోరిక. దాని ప్రకారం నేను ఈ యొక్క కమిటీ సభ్యులకు, ఈ యొక్క కమిటీకి ఎప్పుడు అందుబాటులో ఉంటాను. సో ఎప్పుడు నా వంతు సహాయ సహకారాలు వారికి అందించడానికి నేను రెడీగా ఉంటాను. సో ఇది ఫ్రెండ్స్, మనం ఈ సంవత్సరం ఫిబ్రవరి 28 మహాశివరాత్రి, 20 తర్వాత 28 రథోత్సవము. రథోత్సవం రోజే స్వామివారికి తిరునాళ్ళ అంగరంగ వైభవం జరుగుతుంది ఇక్కడ. అదే రోజు ఇక్కడ సీనియర్ ప్రదర్శనకు ఏర్పాట్లు చేస్తున్నాము. ప్రైజులు కూడా గత సంవత్సరం ఏ విధంగా అయితే నేను డిజైన్ చేశానో 1,00,000 రూపాయల నుంచి 10,000 వరకు 9 ప్రతి ప్రైజులు అదేవిధంగా సేమ్ ప్రతి రైతుకు ప్రతి జతకు బహుమతి అందే విధంగా 1,00,000 నుంచి 10,000 వరకు 9-10 ప్రైజులు ఉంటాయి. సో లాస్ట్ ఇయర్ ఏ విధంగా డిజైన్ చేశానో అదే డిజైన్ తోటి ఈ బహుమతులు కూడా ఉంటాయి ఈ సంవత్సరం. అలాగే ఈ ప్రదర్శనకు ఈ కోర్టు రెఫరీగా మాజీ పశు పోషకులు చింతలచెరువు శ్రీనివాసరెడ్డి గారిని తీసుకున్నాను రెఫరీగా. అలాగే యాంకర్గా యువతరాన్ని ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో గత సంవత్సరం వల్లెల వెంకటరామరెడ్డికి అవకాశం ఎలా అయితే ఇచ్చామో అతనే కంటిన్యూగా ఈ ప్రదర్శనకు యాంకర్గా ఉండబోతున్నారు. ఇక మాకు ఈ ప్రాంతంలో చుట్టుపక్కల ఏదైనా ప్రదర్శన జరిగితే అందుబాటులో ఉండి దగ్గర తోడుగా ఉండే మల్లవరం ఎన్నా బోరెడ్డి గారు కూడా వచ్చి వారు కూడా పర్యవేక్షణ చూస్తూ ఉంటారు. ఇది చూడండి కోర్టుకి ఆ వైపు ఈ వైపు పర్మనెంట్ ఫెన్సింగ్ వచ్చేస్తుంది. రాళ్ళు బాతి ఫెన్సింగ్, ముళ్ళ ఫెన్సింగ్ వచ్చేస్తుంది. తీగ మార్జిన్ వదిలిపెట్టి మధ్యలో కోర్టు ఉంటుంది. అలాగే ఎద్దులు నిలుపుకోవడానికి ఆ పైన టెంట్లు వేయడం జరుగుతుంది అటు ఇక్కడే కోర్టు దగ్గరలోనే. మరోవైపు ఆ ప్లేస్లో కూడా ఎద్దులు నిలుపుకోవడానికి వాళ్ళకి టెంట్లు వేయడం జరుగుతుంది. అలాగే ఆ రోజు అన్ని కుల సత్రాల్లో కూడా అన్నవసతి భోజనం ఏర్పాట్లు ఉన్నాయి. దేవస్థానం తరపున ఆ తిరునాళ్ళ రోజు అందరికీ భోజన వసతి సౌకర్యం అన్ని సత్రాల్లో ఏర్పాటు చేయడం జరుగుతుంది.
ఈ ప్రదర్శనకు మొదటి బహుమతి 1,00,000 రూపాయలు ఇస్తున్న వారు గౌరవ పార్లమెంట్ శాసనసభ్యులు మాగుంట శ్రీనివాసరెడ్డి గారి కుమారులు యువ నాయకులు మాగుంట రాఘవరెడ్డి గారు 1,00,000 రూపాయలు బహుమతి ఇస్తున్నారు.
అన్ని కుల సత్రాల్లో భోజనాలు ఓపెన్గా చాలా చక్కటి భోజనాలు ఉంటాయి. అందరూ చక్కగా భోజనం చేయవచ్చు. ఎద్దులకు కావాల్సినటువంటి టెంటుల దగ్గరే నీళ్లు, వాటర్ ట్యాంకులు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది.
మొదటి బహుమతి. రెండవ బహుమతి ఎర్రగొండపాలెం టీడీపీ ఇన్ఛార్జ్ అయినటువంటి గౌరవనీయులు గూడూరు ఎరిక్షన్ బాబు గారు రెండవ బహుమతి 80,000 ఇస్తున్నారు.
ఇక మిగిలిన బహుమతులన్నీ కూడా రైతులు దాతల యొక్క సహాయ సహకారంతో తీసుకోవడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని ప్రకాశం జిల్లా త్రిపురాంతక పుణ్యక్షేత్రంలో ఈ నెల 28 స్వామివారి రథోత్సవ సందర్భంగా సీనియర్ ఒంగోలు జాతి పశు ప్రదర్శన ఏర్పాటు చేస్తున్నాము. ఈ యొక్క పశు ప్రదర్శనలో అందరూ పాల్గొని విజయవంతం చేయవలసిందిగా మనవి చేసుకుంటూ ఈ యొక్క ప్రదర్శన కార్యక్రమాన్ని మన ఛానల్ ద్వారా మీకు లైవ్ అందించడం జరుగుతుంది. నేను మీ Raju, Raju Creatives, the life of Ongole cattle. Jai Hind.